నెల్లూరు నగరం రామ్మూర్తి నగర్లోని ఎంపీ విజయసాయిరెడ్డి క్యాంపు కార్యాలయంలో విజయసాయిరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలో అత్యధిక శాతం పోలింగ్ జరిగిందని తెలిపారు. అధిక శాతం పోలింగ్ జరిగితే అది ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉంటుందంటున్నారు. కానీ జగన్మోహన్రెడ్డి రాష్ట్రంలో కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా వైసీపీకి ఓట్లు వేయడం జరిగిందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఏడు స్థానాలకు ఏడు కైవసం చేసుకుంటామని సిటీపై అనేక మంది అపోహలు వ్యక్తం చేసినా ఖలీల్ అహ్మద్ గెలుపు తథ్యమన్నారు. మాజీ మంత్రి నారాయణ ఓడిపోవడం ఖాయమన్నారు. నారాయణ, కోటంరెడ్డి సోదరులు రూప్ కుమార్ యాదవ్లపై తీవ్రస్థాయిలో ఫైర్ అయ్యారు. ఇక మీ ఆటలు సాగవంటూ హెచ్చరించారు. రౌడీలంతా లోపలికి వెళ్లాల్సిందేనంటూ తనదైన శైలిలో చురకలంటించారు.
నెల్లూరు జిల్లాలో అత్యధికమైనటువంటి శాతం పోలింగ్ జరిగింది. చాలామంది ప్రతిపక్షాల వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు, అధిక శాతం పోలింగ్ జరిగితే అది ప్రభుత్వానికి వ్యతిరేకంగా అని అనేటువంటిది అని చెప్తా ఉన్నారు. కానీ నేను అట్లా నమ్మట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క రాష్ట్రంలో అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి ఎనభై ఏడు శాతం మంది పేద బడుగు బలహీన వర్గాలకి, కులాలకి మతాలకి అతీతంగా, పార్టీలకు అతీతంగా లబ్ధి చేకూర్చినటువంటి వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు ఓటు వేయడం జరిగింది. అది నా యొక్క అనాలసిస్. రెండవ అంశం, డబ్బుతోనే మనం ఎన్నికలు గెలవగలము అన్నటువంటిది తప్పు అన్నటువంటిది ప్రజలు ఈరోజు రుజువు చేశారు. డబ్బుని తొం నూటికి నూరు శాతం అందరికీ, ఓటర్లకు అందరికీ కూడా డబ్బులు పంచినటువంటి కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు ఒక ఫ్రస్ట్రేషన్లో అక్కడ పోలింగ్ బూత్కి వచ్చి నా దగ్గర నూటికి నూరు శాతం డబ్బులు తీసుకున్నారు, కానీ ఇక్కడ కొన్ని కొన్ని పోలింగ్ బూత్స్లో అరవై శాతమే ఓటింగ్ జరిగింది, కొన్ని బూత్స్లో తొంభై తొంభై శాతం మించి ఓటింగ్ జరిగింది అన్నటువంటి ఆవేదన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, ఒక ప్రజలు అన్నటువంటి ప్రజలు నాయకత్వాన్ని నమ్ముతారు, విశ్వసనీయతని నమ్ముతారు. అంతేకాని డబ్బులు ఇస్తే ఓట్లేస్తారు అన్నటువంటి కాన్సెప్ట్ మాత్రం కరెక్ట్ కాదు అన్నటువంటిది రుజువైంది. ఇక్కడ నెల్లూరు జిల్లాలో, నెల్లూరు పార్లమెంటు పరిధిలో నేను మొట్టమొదటి నుంచి కూడా చెప్తా ఉన్నా, ఏడు స్థానాలకు ఏడు కైవసం చేసుకుంటాం.
నెల్లూరు సిటీ మీద చాలామంది అపోహలు వ్యక్తం చేసినప్పటికీ నేను మొట్టమొదటి నుంచి కూడా ఖలీల్ అహ్మద్ గెలుస్తాడు అన్నటువంటి విషయాన్ని మీకు చెప్పి గతంలో కూడా చెప్పాను. డే వన్ నుంచి మొదట ఈ యొక్క ఎన్నికల ప్రచారం ప్రారంభించినప్పుడు నెల్లూరు సిటీలో మీకు చాలా చాలా వెనకబడి ఉన్నారు, కొన్ని వేల ఓట్ల వెనకబడి ఉన్నారు అన్నటువంటి విషయం చాలామంది అడగడం జరిగింది. ఎన్నికల ప్రచారం ఊపందుకోగానే ప్రజల నాడిని, ప్రజల యొక్క స్పందనని చూసిన తర్వాత వారి ఆకాంక్షలను అర్థం చేసుకుని మనం కానీ మంచి సుపరిపాలన అందిస్తాం, అభివృద్ధి చేసి చూపిస్తామన్నటువంటి భరోసా కల్పించినట్లయితే మనం గెలుస్తామన్నటువంటి నమ్మకంతో మేమందరం కూడా అన్ని నియోజకవర్గాలకి, ముఖ్యంగా నెల్లూరు పట్టణంలో కానీ నెల్లూరు రూరల్లో కానీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు, ఒక ఈ నెల్లూరు పట్టణాన్ని ఎలా రూపురేఖలు మారుస్తాం, ఎలా అభివృద్ధి చేస్తామన్నటువంటి ఒక భరోసా, నెల్లూరు ప్రజలకి ఏదైతే మౌ నెల్లూరులో మౌలిక సదుపాయాల కల్పనలో తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసి చూపిస్తుంది అన్నటువంటి భరోసా ఇవ్వడం, ఇవన్నీ కూడా వైఎస్ఆర్సీపీ ఇక్కడ నెల్లూరు జిల్లాలో ఏడుటికి ఏడు స్థానాలు గెలుచుకునేదానికి కారణం. గతంలో ఈవెన్ వైఎస్ఆర్సీపీ పోయిన లాస్ట్ ఎన్నికల్లో ఏ రెండు వేల తేడాతో గెలిచినప్పటికీ కూడా ఈసారి మా ప్రతిపక్షంలో ఉన్నటువంటి మన ప్రతిపక్షంలో ఉన్నటువంటి నారాయణ మొత్తం నూటికి నూరు శాతం ప్రతి ఒక్కరికి ఇటు కోవూరులో కానీ ఇటు నెల్లూరు సిటీలో కానీ ప్రతి ఒక్క ఓటరికి డబ్బులు పంచినటువంటి నేపథ్యంలో అందరూ కూడా చాలామంది మీరు కోవూరు కోవూరు పోగొట్టుకుంటున్నారు, నెల్లూరు సిటీ పోగొట్టుకుంటున్నారు, నెల్లూరు రూరల్ పోగొట్టుకుంటున్నారు, కందుకూరు పోగొట్టుకుంటున్నారు అని రకరకాలైనటువంటి వదంతులు వ్యాప్తి చేసినారు. నేను ఒక్కటే చెప్పాను మొట్టమొదటి నుంచి కూడా, ప్రజల స్పందన, పేద బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చి వస్తున్నట్టు వాళ్ళ గుండె లోతుల్లో నుంచి వస్తున్నటువంటి స్పందన, ప్రేమ, ఆదరాభిమానాలు, మనం ఇచ్చేటటువంటి భరోసా, మా అధినాయకుడు పట్ల ఆయన చేసినటువంటి ల లబ్ధి, పథకాలు, అమలు చేసినటువంటి పథకాలు, ఇవన్నీ చూస్తే మొట్టమొదటి నుంచి కూడా నేను చాలా చాలా అందరం కూడా మా అందరం కూడా చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం.
గ అందరం కూడా జిల్లాలో ప్రతి నాయకుడు కూడా, మా జిల్లా అధ్యక్షులు కానీ, బీదా మస్తాన్ రావు గారు కానీ, మనుక్రాంత్ కానీ, అందరం ప్రతి ఒక్కరం కూడా కలిసికట్టుగా పనిచేశాం. ఎక్కడా కూడా ఎటువంటి అభిప్రాయ భేదాలు లేకుండా, ఒకవేళ భిన్నాభిప్రాయాలు ఉన్నా కూడా డిస్కస్ చేసుకొని ఏ నియోజకవర్గాన్ని ఎలా తీసుకెళ్ళాలి, ఎలా ప్రజల అభి ఆదరాభిమానాలు చూరగొనాలి అన్నటువంటి విషయంలో ఒక ఏకాభిప్రాయానికి వచ్చి విజయం సాధించడం సాధించబోతా ఉన్నాం. ఈరోజు మొత్తం నెల్లూరు రూరల్లో కానీ, నెల్లూరు పట్టణంలో సిటీలో కానీ ఇంచుమించుగా నూరు స్వింగ్ బూతుల్ని, స్వింగ్ పోలింగ్ బూత్స్ని నేనే పర్సనల్గా విజిట్ చేయడం జరిగింది. నేను, చంద్రశేఖర్ రెడ్డి గారు, మనుక్రాంత్ రెడ్డి గారు అందరం కూడా. ఈరోజు ఉదయం కూడా ఎప్పుడైతే బూత్ విజిట్స్ పెట్టుకున్నామో మార్నింగ్ కూడా నాకు అదే భరోసాతో, అదే ధైర్యంతో మేము ముందుకు పోయాం. ఆ ఓటింగ్ ప్యాటర్న్ చూస్తుంటే నెల్లూరులో నాకు తెలిసి ఈ రకంగా తొంభై శాతం ఓటింగ్, ఎనభై ఐదు శాతం ఓటింగ్, డెబ్బై ఐదు శాతం ఓటింగ్, అరవై ఐదు శాతం ఓటింగ్ జరిగినటువంటి సందర్భాలు లేవు. ప్రజలు స్వచ్ఛందంగా ప్రతిపక్షాల డబ్బులు ఇచ్చినప్పటికీ కూడా ముందుకొచ్చి ఈరోజు వైఎస్ఆర్సీపీని గెలిపిస్తున్నారు అని అంటే ప్రజలకు మా నాయకుడి పట్ల ఉన్నటువంటి ప్రేమ, ఆదరాభిమానాలు, ఆయన్ని తిరిగి సీఎం చేసుకోవాలి, ఈ యొక్క సంక్షేమ పథకాలు ఎక్కడ నిలిచిపోతాయో చంద్రబాబు నాయుడు వస్తే అన్నటువంటి భావన మనసులో ఇవన్నీ కూడా కార కారణమని నేను ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నాను. ఏదైతే హామీలు ఇచ్చామో ఆ హామీలన్నింటినీ కూడా తప్పకుండా నెరవేరుస్తాం. నెల్లూరు పట్టణాన్ని మరొక్కసారి కూడా చెప్తా ఉన్నాను, దేశంలోనే ఒక ఆదర్శమైనటువంటి జిల్లాగా రూపుది రూపు రూపుదిద్దుతామన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను. గతంలో ఇక్కడ ఎవరైతే రౌడీ ఎలిమెంట్స్ ఉన్నాయో అది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కానీ, మరొక్కసారి చెప్తా ఉన్నా, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి భూదందాలు కానీ, రౌడీజం కానీ, ప్రదర్శించే జులుం కానీ, ప్రజల పట్ల దురుసుగా ప్రవర్తించడం కానీ, అధికారుల పట్ల దురుసుగా ప్రవర్తించడం కానీ, ఇక మీదట ఇవన్నీ సాగవు. నారాయణ ఆటలు సాగవు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డి ఆటలు సాగవు, రూప్ కుమార్ యాదవ్ ఆటలు సాగవు. రౌడీజాన్ని అణగదొక్కుతాం. ఎవడు తోక ఆడిచ్చినా కూడా రౌడీ రౌడీ అననంటే లోపలికి వెళ్ళాల్సిందే. నొక్కి నేను నొక్కి నొక్కి మరీ వక్కాణిస్తా ఉన్నాను. ఇది ప్రజాస్వామ్యం. ఈ ప్రజాస్వామ్యంలో రౌడీజానికి తావులేదు.
మంచి అధికారులు వస్తారు, మంచి పరిపాలన అందిస్తాం. మా పైన మా అధినాయకుడు ఉంటారు. నెల్లూరు నెల్లూరు పట్టణాన్నే కాకుండా నెల్లూరు జిల్లాని మంచి ఎక్కడికి వెళ్ళినా కూడా దేశంలో నెల్లూరు యూనియన్ చెప్పుకునేదానికి గర్వపడి చెప్పుకునేలా ఈ నెల్లూరు పట్టణాన్ని, నెల్లూరు జిల్లాని ఆదర్శమైనటువంటి జిల్లాగా రూపుదిద్దుతాం రూపుదిద్దుతామనే విషయాన్ని తెలియజేసుకుంటూ ఏడు ఏడు స్థానాలకి ఏడు స్థానాలు కైవసం చేసుకుంటున్నాం. సిటీ కూడా కంఫర్టబుల్గా గెలుస్తున్నాం. ఈరోజు సాయంకాలం కూడా నారాయణ చెప్తాడు, మేము పన్నెండు వేల మెజారిటీతో గెలుస్తామని తను క్లెయిమ్ చేసుకుంటున్నాడు. నారాయణ ఈరోజు ఓడిపోతున్నాడు, నారాయణ గెలిచే ప్రసక్తే లేదు, ఖలీల్ అహ్మద్ గెలుస్తున్నాడు. మరొక ప్రచారం చేయడం స్టార్ట్ చేశారు ఈరోజు, నెల్లూరు రూరల్ వాళ్ళు గెలుస్తున్నట్టుగా. అది కూడా తప్పు. నెల్లూరు రూరల్ కూడా మేము మేమే గెలుస్తున్నాం, కోవూరు మేము గెలుస్తున్నాం. కాబట్టి అభివృద్ధి, సంక్షేమం, అభివృద్ధికి ప్రజలు పెద్దపీట వేశారు. వారి ఆకాంక్షలు, వారి ఆశయాలకు అనుగుణంగా మేము నడుచుకుంటాం అని మీ అందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.